ఆగి ఆగి సాగిపోరా, సాగిపోతూ చూడరా, వేగిపోయే ఎన్నెన్ని బతుకులో వేడుకొంటూ ఎన్నెన్ని చేతులో వేచి ఉన్నాయిరా. ఇది దేవులపల్లి కృష్ణశాస్త్రి రాసిన ఒక సినిమా పాటలోని చరణం. ఇది nara lokesh yuvagalam padayatra ను మొదలుపెట్టినప్పుడు రాష్ట్రంలోని పరిస్థితి సరిగ్గా ఇలాగే ఉంది. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు, మైనారిటీలు, విద్యార్థులు, నిరుద్యోగులు, రైతులు, కార్మికులు, మహిళలు, వ్యాపారస్తులు, చేనేతలు ఇలా ఎవరిని కదిలించినా కష్టాల కదలే. జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల ఒక పక్క రాష్ట్రం నాశనమైపోతుంటే మరో పక్క వైసీపీ రౌడీ మూకాలు రెచ్చిపోయి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్న రోజులవి. కనీసం తమ మొర వినేవారు ఎవరైనా ఉంటే మనసు విప్పి తమ కష్టాలను చెప్పుకుందామని ఎదురు చూస్తున్న వేళ ఎవరికో ఎందుకు, నిద్రలో నటిస్తున్న నీరో చక్రవర్తే ఉలిక్కి పడేలా గర్జించండి, మీ గలం నేనవుతా అంటూ yuvagalam padayatra మొదలుపెట్టారు nara lokesh. రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడవ తేదీన కుప్పంలో yuvagalam padayatra తొలి అడుగు పడింది. ఇది నిజంగా ప్రాణాలు పణంగా పెట్టే సాహసమే. ఎందుకంటే ఒక పెదిరెడ్డి, ఒక చెవిరెడ్డి, ఒక మిథున్ రెడ్డి వంటి మేకవన్య పులులు రాక్షసంగా చెలరేగిపోతున్న సీమ ప్రాంతంలో ప్రజల పక్షాన నిలిచి గలం విప్పడం అంటే మాటలు కాదు. ఆ అడుగులు నియంత్రించడానికి నిరంకుశ ప్రభుత్వం ముందుగా అధికార బలాన్ని ప్రయోగించింది. ఫలించలేదు. లోకేష్ ని కలిసిన వాళ్లను కేసులు పెట్టి హింసించింది. అయినా ఆ అడుగులు ఆగలేదు. రౌడీలతో కుట్రలు చేసింది. లోకేష్ భయపడలేదు. భయపెట్టే కొద్దీ మరింత ధైర్యంగా అడుగు ముందుకు వేశాడు. నివురు గప్పిన నిప్పు కణం ఒకటి చీకటి నుంచి వెలుగు వైపుకు దారి చూపిస్తా రమ్మంటే రాష్ట్రం మొత్తం ఆ నిప్పు కణం వెంట నడిచింది. చిరుగాలిలా మొదలై ప్రజాబలాన్ని పోగేసుకుని ప్రభంజనంలా ఎండనైనా వాననైనా లెక్క చేయకుండా సాగింది padayatra. పదకొండు ఉమ్మడి జిల్లాలు, తొంభై ఏడు నియోజకవర్గాలు, రెండు వందల ముప్పై రెండు మండలాలు, రెండు వేల ఇరవై ఎనిమిది గ్రామాల మీదుగా రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచారు లోకేష్. ఇక్కడ లెక్కల్ని పక్కన పెడితే తాను విన్న ప్రతి కన్నీటి కథకు అతని కళ్ళు చెమరించాయి. అది అతనిలో మానవత్వానికి నిదర్శనం. తనను కలిసిన ప్రతి ఒక్కరిని అక్కున చేర్చుకున్నాడు. సెల్ఫీ అడిగితే చిరునవ్వుతో లక్షల మందికి ఫ్రెండ్ అయ్యాడు. అది అతనిలో సమభావానికి నిదర్శనం. కుట్రలు ఎదురైనప్పుడు కూడా ధైర్యంగా అడుగులు వేశాడు. అది అసలైన నాయకత్వానికి ప్రతీక. ఈ padayatra ద్వారా తెలుగు ప్రజలకు ఒక నవతరం నాయకుడు దొరికాడు. ఏపీ రాజకీయాల్లో ఒక నూతన శక్తి ఆవిర్భవించింది. yuvagalam padayatra కు నేటితో మూడేళ్లు అయినప్పటికీ ఆ యువనేత చేయి వేసిన భుజాలపై ఆ ఆత్మీయ స్పర్శ తాలూకా చల్లదనం ఇంకా అలాగే ఉంది. ప్రేమతో గుండెకు హత్తుకున్నప్పుడు ఆనంద బాష్పాలు కురిపించిన కళ్ళల్లో తడి ఇంకా అలాగే ఉంది. జన హృదయాలపై ఆ యువనేత చేసిన సంతకం ఎప్పటికీ చెరిగిపోదు. జై యువగళం, జై లోకేష్.